అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పుష్యమాసంలో వచ్చే అమావాస్య చొల్లంగ అమావాస్య, పుష్య అమావాస్య, మౌని అమావాస్య అని అంటారు. ఈ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున చొల్లంగ అమావాస్య ఏర్పడింది. పంచాంగం ప్రకారం మౌని అమావాస్యతి జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం రోజు రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు ప్రారంభమై జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. అన్ని అమావాస్యల కంటే ఈ చొల్లంగ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి చొల్లంగ అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటిస్తే అద్భుతమైన శుభఫలితాలు పొందవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఇరవై తొమ్మిది చొల్లంగ అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ రాజయోగం వస్తుంది. ఈ చొల్లంగ అమావాస్య రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు తమలపాకులను పెట్టి వాటిపైన ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిపోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగ అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలని తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అంతేకాని తలంటూ స్నానం చేయకూడదు. చొల్లంగ అమావాస్య రోజున తలస్నానం చేసే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. అలా కాకుండా నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాని తలస్నానం అని అంటారు. తలకు షాంపు పెట్టి స్నానం చేసేదాన్ని తలంటు స్నానం అని అంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి. ముఖ్యంగా ఈ చొల్లంగ అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఈ చొల్లంగ అమావాస్య రోజున ఒక గాజు గిన్నె లేదా గ్లాసులో కళ్ళు ఉప్పు పోసి ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టండి. అమావాస్య తిథి పూర్తయిన తర్వాత రోజు ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. చొల్లంగ అమావాస్య రోజున ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటకు వెళ్లిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్న ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మరి ముఖ్యంగా ఈ చొల్లంగ అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున కాళీ నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరైతే అబద్ధం చెబుతారో వారి జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్టవేసుకుని కూర్చుంటుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
అమావాస్య తిథి అంతే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాపైన కుంకుమ బొట్లు పెడితే సంపద రెట్టింపు అవుతుంది. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. అలాగే మీ జీవితంలో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చొల్లంగి అమావాస్య రోజున కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే ఈ రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అల్పాహారం అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పండ్లు కాని అల్పాహారం లాంటివి తినాలి, అంతేకాని అన్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగా జలం అమృతంగా మారుతుందని పురాణాలలో చెప్పబడింది. కాబట్టి ఈ అవాస్తవ రోజున పుణ్యనదిలో సాహిత్యం కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పుణ్యనదిలో స్నానం చేయడం కుదరని వాళ్లు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున భూమిపైన ఎక్కువగా దుష్టశక్తులు సంచరిస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటేని ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. దీంతో మీ ఇంట్లో ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి ఇంట్లో చేదు శక్తులు ప్రవేశించవు. గోమాతలో కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకి ఆహారం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు ఇంటిపై ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజున గోవుకి పచ్చగడ్డి తినిపిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే అమావాస్య రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం అనుభవించాల్సి వస్తుంది. పెళ్లి కావడం లేదు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే పెళ్లి కుదరని వారికి త్వరలో పెళ్లి కుదురుతుంది. అలాగే దంపతుల మధ్య కలహాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసే వంశపారంపర్య దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజు స్వయంపాకం దానం చేస్తే అదృష్టానికి తిరుగుండదు. స్వయంపాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యావసర వస్తువులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి.
అమావాస్య రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.